తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య అంటూ కొత్త గళాన్ని అందుకుంది. ఇక ఈరోజు ఉదయం ఆర్ కృష్ణయ్య ఇంటికి ఇక పార్లమెంట్ సభ్యుడు మల్లు రవి చేరుకొని ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు మంతనాలు జరిపిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీసీ గళాన్ని మరొక్కసారి చట్టసభల్లో వినిపించేందుకు, చట్టసభల్లో బీసీలకి సముచిత స్థానం కల్పించబడాలంటే మరో పోరాటం తప్పదనే కోణంలో ఆర్ కృష్ణయ్య ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు. YSRCP ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు. ఆయన గతంలో ప్రధానమంత్రి మోడీ ఇక బీసీలకు చట్టసభల్లో తగిన రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించడంతో ఆ ప్రకటనకు ఆకర్షితులైన ఆర్ కృష్ణయ్య భారతీయ జనతా పార్టీతో కలిసి పనిచేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కానీ ఆయన ఎక్కడ కూడా బాహాటంగా తాను భారతీయ జనతా పార్టీలో చేరుతున్నట్టు ఎక్కడా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలోనే, ఈ సమయంలోనే, ఈ తరుణంలోనే కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసి ఆర్ కృష్ణయ్య ఎట్లాగూ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు పావులు కదిపిన సందర్భం కనిపిస్తోంది. ఇక అందులో భాగంగా ఈరోజు ఉదయం పార్లమెంట్ సభ్యుడు మల్లు రవి ఇటు ఆర్ కృష్ణయ్య నివాసానికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరితే ఏ విధంగా ఉంటుంది, బీసీలకి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సముచిత స్థానం కల్పిస్తుంది, ఈ అంశాలన్నీ కూడా ఆయనతో చర్చించినట్లు తెలుస్తోంది. అయితే సమీప భవిష్యత్తులో తన రాజకీయ అడుగులు ఏవి ఎటు పడతాయి, ఏ పార్టీలో చేరతాను, ఇటు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీయే, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీయే, ఈ రెండు జాతీయ పార్టీలను కలుపుకొని ఏ పార్టీలో తాను చేరతాను, ఏ పార్టీలో తను మనుగడ ఉంటుంది అనే అంశం పట్ల ఆయన ఒక వివరణ ఇచ్చే, ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ప్రాథమిక చర్చలైతే జరిగాయి కాంగ్రెస్ పార్టీతో, ఆయన నిర్ణయం మాత్రం చెప్పలేదు. సమీప భవిష్యత్తులో ఆయన బీసీలకు న్యాయం చేయాలంటే ఏ పార్టీని ఎంచుకోవాలి అనే అంశం పట్ల ఆయన ఒక తుది రూపం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది, ఒక క్లారిటీతో ముందుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆర్ కృష్ణయ్య అడుగులు ఎటు పడతాయి, భారతీయ జనతా పార్టీ వైపా కాంగ్రెస్ పార్టీ వైపా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.